హాయ్, హలో, నమస్తే. నేను మీ పూర్ణ పులిచెర్ల, మీరు చూస్తుంది Purna tv. మన చేను పాడవకుండా దాన్ని చుట్టూ కంచె ఏర్పాటు చేసుకుంటాం మనం. అప్పుడు ఆ కంచె చేను వేస్తే ఎలా ఉంటది? అలాగే పాలు పోసిన చెయ్యే పీక పిసికితే ఎలా ఉంటది? అలా ఉంది ఈ రోజు వైసీపీ నాయకుల పరిస్థితి, అగ్రనాయకుడి నుంచి చిన్న స్థాయి నాయకుడు వరకు. విషయం ఏంటంటే, అసలు రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు అత్యధిక మెజారిటీతో గెలవడానికి ప్రధాన కారణమైన వ్యక్తి ప్రశాంత్ కిషోర్ ఆలియాస్ పీకే. ఆయన పాదయాత్ర కానించి జగన్మోహన్ రెడ్డి గారికి ఒక బ్యూటిఫుల్ డైరెక్షన్ ఇచ్చారు. పాదయాత్రలో ఎలా బిహేవ్ చేయాలి, ఎలా మాట్లాడాలి, ఎలా నొక్కి నొక్కి ఒక్కానించాలి, ఎక్కడెక్కడ ప్రజలతో మమేకమై ఏ విధంగా ముద్దులు పెట్టుకుంటూ ఆ బుగ్గల జవర తీస్తూ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోవాలి, ఎలా నవ్వాలి, ఎలా నడవాలి అనే ప్రతి విషయంలోనూ ఆయన ఒక భయంకరమైన ట్రైనింగ్ ఇచ్చి జగన్మోహన్ రెడ్డి ద్వారా పాదయాత్ర స్టార్ట్ చేయించి, ఆ పాదయాత్ర నుంచి పెనుమార్పును తీసుకొచ్చి, అలాగే అనేక సంక్షేమ పథకాలు ప్రజలకు ఎలా చేరతాయో, ఎలా ఇవ్వాలో ఆ పథకాల్లో ఆయన ఇన్వాల్వ్మెంట్ అయిపోయి ఒక పెద్ద ప్లాన్ చేసి జగన్మోహన్ రెడ్డి గెలుపుకు కారణమయ్యాడు ప్రశాంత్ కిషోర్. అది అందరికీ తెలిసిన విషయమే. ఆ ప్రశాంత్ కిషోర్ ఇచ్చే ప్లాన్స్ కోసం భారతదేశంలో చాలా పార్టీలు కూడా ఆతృతగా ఎదురు చూసాయి, పిలిపించుకున్నాయి, మీటింగులు పెట్టాయి. ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు కూడా, అంతకుముందు కేసీఆర్ గారు కూడా, ఇప్పుడు కేంద్రంలో ఉన్న ప్రభుత్వాలు కూడా. అంటే అతను ప్రజల మాస్ పల్స్ తెలిసి దానికి అనుగుణంగా ప్రజల్ని ఎలా మనం బుట్టలో వేసుకోవచ్చు, ఎలా వాళ్ళకు వలయొచ్చు అనే అనేక కార్యక్రమాలు అతను ఈ ప్రభుత్వం రాకముందు వీళ్ళ చేత హామీలు ఇప్పించి చేయించాడు. అదే అంత మెజారిటీ వచ్చి నెగ్గడానికి కారణమైన ప్రశాంత్ కిషోర్ ఈరోజు ఆ పార్టీ ఓటమి కారణం కూడా అవుతున్నాడు. వాస్తవం చెప్పాలంటే రీసెంట్గా ఒక పీటీఐ సంస్థకు అతను ఒక ఇంటర్వ్యూ ఇస్తూ జగన్మోహన్ రెడ్డి అసలు నాయకుడే కాదు, అతను ప్రొవైడర్ మాత్రమే అని చెప్పాడు. అతను ఏదో రాజకీయ వంశస్థులు వారసుల్లాగా, ఒక రాజులాగా జనాల్ని మనం ఏదో ఇలా వెయ్యి రెండు వేలు మూడు వేలు డబ్బులు పడేస్తే వాళ్లే భిక్షగాల్లా మారిపోయి ఏదో రోజు మనం ఓటేసేస్తారు అని ఓట్ బ్యాంక్ గా మార్చుకున్నాడు. కానీ ఆ ప్రాసెస్ లో అతను అభివృద్ధి చేయలేదు, పరిశ్రమలు తీసుకురాలేదు, ఉద్యోగ కల్పన చేయలేదు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ కాలేదు. అందువల్ల ప్రజలు వాళ్ళు లబ్ధి పొందుతూ కూడా ఇవన్నీ ఆలోచిస్తారు. అందువల్ల ఇంతకు ముందు ఛత్తీస్గఢ్లో ఇలా ఒక గవర్నమెంట్ కుప్పకూలిపోయింది, అదే పరిస్థితి ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉంది అని చెప్పి ఆయన ఒక నేషనల్ మీడియాకి ఇచ్చిన ఇంటర్వ్యూలో స్పష్టంగా చెప్పాడు. ఊరుకుంటాయా మిగిలిన పక్షాలు? వెంటనే ఆ ఇంటర్వ్యూని తర్జుమా చేసి, ఆ ఇంటర్వ్యూని యాజ్ పోస్ట్ చేసి ప్రజలందరికీ తెలియపరచడం మొదలుపెట్టినాయి. ఇది నిజం. ఎందుకంటే సంక్షేమం వల్ల అభివృద్ధి సాగదు, అభివృద్ధి సంక్షేమం సమాన స్థాయిలో చేయాలి అనేది అందరూ గగ్గోలు పెడతానే ఉన్నారు. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి ఇలా ప్రజల్ని చాలా జాగ్రత్తగా మభ్యపెట్టి సంక్షేమాలు ఇచ్చి వాళ్ళందరినీ తనకు అనుకూలంగా మార్చిన విషయంలో చాలా బాగా సక్సెస్ అయ్యాడనే చెప్పాలి. ఇప్పటికీ సక్సెస్ అవుతూనే ఉన్నాడు. ఎందువల్లంటే జగన్మోహన్ రెడ్డి ఒక గొప్ప హిప్నటిస్ట్. ఆయన ప్రజల్ని ఎలా హిప్నటైజ్ చేయాలి, వాళ్ళు తన వైపు ఎలా లాక్కోవాలనే విషయంలో అందివేసిన చెయ్యి. బహుశా అది పీకే నుంచి నేర్చుకున్నారో స్వతహాగా అంతకు ముందే ఆయనకు ఉందో మనకు తెలియదు, కానీ నిజంగా ఆయన పెద్ద హిప్నటిస్ట్. ఆయన మాట్లాడే మాట విధానం అన్నీ చూస్తే ఆయన మనలో దూరిపోయి మన చేత మాట్లాడిస్తున్నట్టుగా మాట్లాడుతూ ఉంటాడు. ఎందువల్లంటే చూడు, ఈ మధ్య ఆయన సిద్ధం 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 అనిపిస్తున్నాడు. ప్రతిసారి సిద్ధం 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 అంటే సిద్ధం అనే పదం వాస్తవానికి చెప్పాలంటే అది ఏదో యుద్ధ వీరులు మాట్లాడే గర్వంతో మాట్లాడే మాటలాగా వాళ్ళు చెప్పుకుంటున్నారు, కానీ వాస్తవానికి సిద్ధం అనేది చాలా వరస్ట్ వర్డ్. దేనికైనా సిద్ధం అంటే బరి తెగించిన వాళ్ళు మాట్లాడే మాట అది, ఆ వర్డ్. అలా ఆ బరి తెగించే వాళ్ళు మాట్లాడే వర్డ్ని మహిళల చేత, పిల్లల చేత, యువకుల చేత, నాయకుల చేత, అందరి చేత, వైసీపీకి అనుకూలంగా ఉన్న అందరి చేత అనిపిస్తూ అనిపిస్తూ ఉన్నాడు. ఒక సైకలాజికల్ గా చెప్పాల్సి వస్తే ఒక పదాన్ని నలభై సార్లు మించి వింటే మనం మర్చిపోం. అలాగే ఒక వర్డ్ని ఏడు సార్లు పైనే రాస్తే మనం ఇప్పటికీ మర్చిపోం. అందుకనే చిన్నప్పుడు మన స్కూల్స్లో చదువుకునేటప్పుడు మనం ఏదన్నా వర్క్ కరెక్ట్గా రాయని తప్పు చేస్తే ఆ తప్పు వచ్చిన పదాన్ని మళ్ళీ ఇచ్చి ఒక పది సార్లు రాయమని చెప్తూ ఉంటారు. దాన్ని అలాగే అందరి చేత పది సార్లు చదివించి రిపీట్ రిపీట్ చేస్తారు. అలా ఒక నలభై సార్లు అంటే ఆ పదం మర్చిపోలేము. అలాగే ఏడు సార్లు రాస్తే ఆ పదాన్ని కూడా ఎప్పుడూ మర్చిపోలేము. ఆ సైకలాజికల్ ట్రీట్మెంట్ని ఈయన జనాల్లోకి సిద్ధం సిద్ధం అని వదిలితే అందరూ సిద్ధం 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 అంట, అంటే బరి తెగించిన వర్డ్తో అలా బరి తెగిస్తూ తిరుగుతూ ఉన్నారు. ఆ విధంగా జనాన్ని ఆయన హిప్నటైజ్ చేస్తూ ఉంటాడు. ఇప్పుడే కాదు, ప్రతిసారి కూడా ఈ ఆయన ఐదు సంవత్సరాల నుంచి రాజకీయం అలాగే చేసుకుంటూ వచ్చాడు. వాస్తవానికి ఒక రాజకీయ గ్రామాల్లో ఆ ఎలక్షన్లప్పుడు ఆ టైట్గా ఉన్న రోజుల్లో జరిగి ఒకళ్ళనొకళ్ళు ఎగెనెస్ట్గా పనిచేసుకుని అయిపోయిన తర్వాత మళ్ళీ శుభకార్యాలకి అశుభకార్యాలకి మంచికి చెడుకి ఆ ఉన్న వంద కుటుంబాలు వంద కొంపలు ఆ ఊళ్ళో ఉంటే అందరూ మళ్ళీ కలిసిమెలిసి అన్ని ఫంక్షన్స్ అన్ని చేసుకుంటూ ఉంటారు. ఒక దేవాలయ ఉత్సవాలు రానివ్వండి. కానీ జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ మొత్తాన్ని ఒక పులివెందుల ఫార్ములాకి తీసుకొచ్చేసాడు. ఎందుకంటే అక్కడ ఉన్న వైసీపీ నాయకులు ఎదురుగా ఉన్న పక్కింటి వాళ్ళతో గొడవలు, ఆ ఇటు పక్క వాళ్ళతో గొడవలు, అంటే తెలుగుదేశం వాళ్ళతో మాట్లాడటాలు కానీ జనసేన వాళ్ళతో మాట్లాడటాలు కానీ లేని స్థాయిలో వాళ్ళు యుగోల్ని పెంచి సైకలాజికల్ గా పెంచి వాళ్ళని హిప్నటైజం చేసేసాడు. ప్రతి చిన్న విషయానికి గొడవ పట్టడం, గొడవని పర్సనల్ గా తీసుకోమంటాం, దాన్ని పెద్ద చేయడం, అవసరమైతే మర్డర్లు చేయటం, మర్డర్లు చేసే స్థాయికి ఆ ప్రాంతాల్లో రాజకీయాన్ని అభివృద్ధి చేసేసి విడగొట్టేసి పార్టీషన్ చేసేసాడు. అలా చేయటం వల్ల ఏమైపోయిందంటే ఆటోమేటిక్గా జనాలు ఆయన హిప్నటిజానికి తలలూపే స్థితిలో ఉన్నారు. అటువంటి మనుషులు మనం సైక్రియాటిస్ట్గా జాగ్రత్తగా వెనక్కి తెచ్చుకోవాలి. అటువంటి ఆలోచనలో నిండిపోయిన వైసీపీ నాయకులు, వైసీపీ కార్యకర్తల్ని జాగ్రత్తగా మనం మోటివేట్ చేసి మళ్ళీ వెనక్కి తీసుకురావాలి. ఎందుకంటే వాళ్ళు తెలియకుండానే అందులో కూరుకుపోయి ఉన్నారు. వాస్తవానికి ఆలోచించండి, వైసీపీ కార్యకర్తలు కానీ చాలా మంది నాయకులు కానీ మీరు చేస్తున్న, మీరు మాట్లాడుతున్న, మీరు ప్రవర్తిస్తున్న విధానం తీరు అన్ని మీ తోటోడు ఇన్నాళ్ళు మనతో కలిసి పెరిగినోడితోటే వాడు మనం కలిసి బంధువులమే, లేదా బావ బామర్దులమే, ఈ విషయాలన్నీ మీరు మర్చిపోయారని నిజంగా అలా మర్చిపోయేటట్టు చేశాడు. అది జగన్మోహన్ రెడ్డి గారు గొప్పతనం. అంత గొప్ప స్థాయిలో ఆలోచన చేయగల నాయకుడిని ఫేస్ చేయటువంటి చిన్న విషయం కాదు. మూడు పార్టీలు కాదు, ముప్పై పార్టీలు కలిస్తే కానీ కొట్టలేనంత గొప్ప బలవంతుల్లా తయారైపోయాడు. అందుకనే ఆయన ఒక హిప్నటిస్ట్. ఆ ఆయన చేసిన హిప్నటిజానికి చాలా మంది ఊగిపోతున్నారు. మొన్న కాకినాడలో ద్వారంపూడి చంద్రశేఖర రెడ్డి గారి గురించి ఒక విలేకరి యూట్యూబర్ మైక్ పెట్టి ఒక అమ్మాయిని ఇంటర్వ్యూ చేస్తూ, ఆయన ఏంటి మర్డర్లు కూడా చేయించాడు కదా అంటే, ఆ చేస్తారండి, నచ్చకపోతే మర్డర్లు చేయించరా, లేకపోతే భుజాన్ని ఎత్తుకుంటారా అని ఒక వాటరు బహిరంగంగా మర్డర్ని సపోర్ట్ చేసే స్థాయికి మారిపోయి ఉంది. అంటే సంక్షేమం అంటే నేను మేమే పోషిస్తున్నావు, నువ్వు నువ్వు నడవలేవు, నువ్వు కదలలేవు, నువ్వు నుంచోలేవు, నువ్వు ఇంట్లో కూర్చుంటే మేమే పోషిస్తున్నావు, మా వల్లే నువ్వు బతుకుతున్నావు అనే స్థితికి ఆ మనిషిని అలా తీసుకొచ్చేసి ఇక మా కోసం నువ్వేమైనా చేయాలి, అవసరమైతే వెళ్ళిపోయి దూకేమంటే దూకేయాలి, ఆత్మహత్య చేసుకోమంటే ఆత్మహత్య చేసుకోవాలి, కృష్ణాలు పోసుకోమంటే కృష్ణాలు పోసుకోవాలి అన్నట్టుగా సమాజాన్ని ఒక విధమైన ఒక దుర్మార్గకరమైన ఆలోచన విధానాన్ని వ్యాపింపజేసేసారు. ఇది ఇప్పుడు కాదు, జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టినప్పటి నుంచి అలాగే జరుగుతోంది. రెండు వేల పద్నాలుగు ఎలక్షన్లో చాలా మందిని ప్రశ్నిస్తే వైసీపీ పనిచేసే వాళ్ళని, అతను అవినీతిపరుడు కదా, ఈడీ కేసుల్లో ఉన్నాడు కదా, ఆస్తులు కూడా జప్తు చేయబడ్డాయి కదా, నిందే కాదు ఆస్తులు జప్తు చేశారంటే నిజమని కదా, అయినా అతన్ని మీరు ఎలా సపోర్ట్ చేస్తున్నారని అడిగినప్పుడు అప్పుడు కొంతమంది ఏ ఎవరు తింటలేదా, గవర్నమెంట్ ఉద్యోగులు కానీ అందరూ లంచాలు తింటానే ఉన్నారుగా, అలాగే తిన్నాడు తండ్రిని అడ్డం పెట్టుకుని తప్పేంటి అన్న స్థాయికి కొంతమంది కొంత శాతం మంది ప్రజలను తీసుకొచ్చేసారు. తర్వాత అతను అధికారంలోకి వచ్చి ఈ రోజు అవినీతి చేసే స్థాయికి అవినీతి చేసే స్థాయికి అందరినీ తీసుకొచ్చాడు. గత ఐదు సంవత్సరాల నుంచి గ్రామాల్లో యువత కోస్తాలో పనులు చేయట్లేదు, వైట్ కలర్ జాబ్స్ కోసం వెతుకుతున్నారు. ఎవరైనా సెటిల్మెంట్సా లేకపోతే రియల్ ఎస్టేట్ బ్రోకర్ పనులా, ఆ పనులా ఈ పనులా అని. ఇంతకుముందు వాళ్ళు వాళ్ళు చదివిన స్థాయి ప్రకారం ఎక్కడో చోట గుమస్తాగానో, అకౌంటెంట్ గానో, ఇంకోలా ఇంకోలోనో ఫీల్డ్లోనో ఒక ట్రాక్టర్ ట్రాక్టర్ సంబంధించిన మెకానిక్ గానో ఇలా రకరకాల పనులు చేసే వ్యక్తులు యువకులు ఈ రోజు లేకుండా కనుమరుగైపోయారు. వ్యవసాయం చేయడం అసలు పూర్తిగా మానేశారు. వీళ్ళందరూ వైట్ కాలర్ జాబుల కోసం వైట్ కాలర్ స్థాయికి వచ్చేసారు. అటువంటి వాళ్ళు ఆ ఆ ట్రాన్స్లో పడిపోయి ఆ హిప్నాటిజంలో పడిపోయి ఉన్న వాళ్ళందరినీ మనం జాగ్రత్తగా మిగిలిన ప్రజలు వాళ్ళు మనతో కలుపుకుని జాగ్రత్తగా బయటికి తీసుకురావాలి. తీసుకురాకపోతే చాలా కష్టం, వాళ్ళ స్థాయి అలా అయిపోతా ఉంది. అందుకనే ప్రశాంత్ కిషోర్ లాంటి వాడు తనకి ఎక్కిచ్చేసి వదిలేసి తన దాని తన ప్రసంగం దూరంగా వెళ్ళిపోయి ఇప్పుడు మళ్ళీ పయనించి అతను నెగ్గడు అతను నెగ్గడు అని చెప్తున్నాడు. నెగ్గడు అది వాస్తవం, అతని మీద వ్యతిరేకత ఉంది అనేది కూటమి ఎప్పటి నుంచో చెప్పుకుంటూ వస్తుంది. కానీ ఓటర్లు చాలా మంది ఇంకా అప్పటికి నలభై రెండు శాతం మంది ఓటర్స్ ఉన్నారు అంటే ఒక ఫెయిల్యూర్ గవర్నమెంట్ వెనుక ఒకసారి అర్థం చేసుకోండి. ఏ విధంగా అతను హిప్నటిజం చేశాడు, హిప్నటైజ్ చేస్తున్నాడు, పచ్చి అబద్ధాలు చెప్తాడు, మూడు రాజధానులు ఇచ్చేసామని చెప్తున్నాడు, ఉద్యోగాలు ఇన్ని లక్షలు ఇచ్చామని చెప్తున్నాడు. ఆ అవసరమైతే రేపు నుంచి అతని ప్రసంగాల్లో పోలవరం కట్టేశాం అని కూడా చెప్పినా ఆశ్చర్యపోకర్లేదు. పోలవరం కట్టేశామని చెప్పేసి అతను హిప్నటిజం చేసిన మనుషులు కూడా అలాగే వచ్చి రోడ్డు మీద పోలవరం కట్టేశామని చెప్తా ఉంటారు. పరిశ్రమలు తెచ్చేసామని చెప్తున్నారు. నిజానికి చూడండి, ఎక్కడ మూడు రాజధానులు ఇచ్చారు, ఎక్కడ ఉద్యోగ కల్పన జరిగింది, ఎక్కడ రోడ్లు వేశారు, ఎక్కడ బాగుంది, ఏ ఏ సొసైటీ బాగుంది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే మన ఇంట్లో మనం కూర్చుని తింటాకి ఉపయోగపడుతుంది అంటే కాదు. ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే మన రోడ్డు మీద వెళ్ళం కానీ సొసైటీలు వెళ్ళం కానీ అనేక రంగాల్లో అభివృద్ధి కనబడాలి, ఉద్యోగ అవకాశాలు కనబడాలి. అది జనాలకి దాని సంబంధమే లేకుండా, దాని ప్రస్తావనే లేకుండా వాళ్ళు వేరే ఆలోచన చేసే విధంగా చెప్తున్నారు. ఆయన ఎంత సీరియస్గా ఒంగోలు ఎమ్మెల్యేగా పోటీ చేసిన వ్యక్తి ఒకసారి ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు, అనవసరంగా మీరు ఈనాడు ఆంధ్రజ్యోతి లాంటి పేపర్లు చదువుతున్నారు, రోజు సాక్షి చదవండి అని. అదే ఏదైతే ఒక అబద్ధాన్ని పదే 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 చదువుతూ ఉంటే అది మనలో నిజమైపోద్ది. కాబట్టి మీరు అదే చదవండి. అందుకనే ఈ రోజు ఆంధ్రప్రదేశ్ ప్రతి గుమ్మంలోనూ సాక్షి పేపర్ ఉచితంగా వచ్చి పడుతుంది. సాక్షి పేపర్ ఉచితంగా వచ్చి పడేటప్పటికి అది అందరూ ఇంట్లో కూర్చొని చదువుతూనే ఉంటారు. చదివి దాని ద్వారా అందులో ఉన్నాయన్ని నిజాలుగానే భ్రమిస్తారు. సాక్షిలో నిజంగా అన్ని నిజాలు ఉన్నాయా అబద్ధాలు ఉన్నాయా ఆ దేవుడికి ఎరుక. సిబిఐ విచారణలో కూడా అవినాష్ రెడ్డి గారు ఒక ముద్దాయిని తేలి అతను ఇంటరాగేట్ చేసి అరెస్ట్ చేయడానికి కూడా ప్రిపేర్ అయితే వీళ్ళు బలవంతంగా అరెస్ట్ను ఆపుకున్న వీళ్ళు ఆయన పక్కన ఉండగానే వైఎస్ వివేకానంద రెడ్డి గారు హంతకులకి మద్దతు ఇస్తున్నారు, హంతకులను సపోర్ట్ చేస్తున్నారని సొంత కూతుర్ని సొంత చెల్లిని కూడా ఈయన పబ్లిక్ గానే అబద్ధం ఆడుతూ నిందిస్తున్నాడు. ఎవరికి తెలియదు మీరు అభివృద్ధి చేశానా, నేను ఆ అభివృద్ధిని మీరు నమ్మితే నాకు ఓటేయండి అని మళ్ళీ జనాలు అంటే అభివృద్ధి చేశాం అన్న భ్రమంలోనే ఉంచేటట్టుగా ట్రై చేస్తున్నారు. అంటే ఇంత గొప్ప హిప్నటిస్ట్ నిజంగా ఇండియన్ పొలిటికల్ హిస్టరీలోనే ఉండరు. దాన్ని చాలా జాగ్రత్తగా ప్రత్యర్థులు కానివ్వండి, ప్రజలు కానివ్వండి, జాగ్రత్తగా గమనించండి. లేకపోతే రాష్ట్రం మరీ అభ్రోత్కర కార్యక్రమం ద్వారా ఒకళ్ళ హస్తాల్లో గెలిపోయే పరిస్థితి ఉంది. అది అందరూ గ్రహించండి. వైసీపీకి అనుకూలంగా ఉన్న కార్యకర్తలు కేడర్ కూడా రాష్ట్రాభివృద్ధిని దేశాభిమానాన్ని కోరుకున్న వాళ్ళైతే ఒక్కసారి పునరాలోచన చేసుకోండి అని కూటమి నుంచి, జన సైనికుల నుంచి, తెలుగుదేశం పార్టీ నుంచి అందరూ కోరుతున్నారు నాయకులు. ఇది అందరూ గమనించగలరని ఆశిస్తున్నాం. జై హింద్.